వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడంపై Giddalur MLA Anna Rambabu సంచలన కమెంట్స్ చేశారు. ఇప్పుడున్న రాజకీయాల్లో తాను ఇమడలేకపోతున్నానన్నారు. అనారోగ్య కారణాలతో తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. 2024 ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని స్పష్టం చేశారు. అలాగే కొంతమంది కావాలనే తాను పార్టీ మారుతున్నట్లు దుష్ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు.
నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది తప్ప వీళ్ళు ఎన్ని విధాల ఏమి చేసినప్పటికీ కూడా ప్రయోజనం శూన్యము. వాళ్ళు ఊరికే దండోరా వేసుకొని, లేకపోతే వాళ్ళు కూడా ఒక పక్కన నుంచి ఈయన పార్టీ మారుతున్నాడు, ఈయన ఇదట్లా ఈయన ఇట్లా అని చెప్పేసి మా క్యారెక్టర్ మీద కూడా అది ఇది చేస్తూ ఉండడం అనేది కూడా వాళ్ళ సమంజసం కాదు. రాజకీయాలంటే రాజకీయాలుగానే చూసుకోవాలా. సరే, మీ యొక్క గొప్పతనం కోసం మీరు ఏదైనా చేసుకుంటే చేసుకోవచ్చు, మేము కాదంటంలా. కానీ ఇన్ని విధాల శ్రేయస్కరమైనటువంటి నియోజకవర్గం గిద్దలూరు. గిద్దలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ నాయకుడు పోటీ చేసినప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి గెలుపు అవకాశాలు ఉన్నటువంటి నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎన్ని మాట్లాడుకున్నప్పటికీ కూడా అది కష్టసాధ్యమైంది అనేది కూడా వాళ్ళకు తెలుసుకోవాలా. గిద్దలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది తప్ప వీళ్ళు ఎన్ని విధాల ఏమి చేసినప్పటికీ కూడా ప్రయోజనం శూన్యము. వాళ్ళు ఊరికే దండోరా వేసుకొని, లేకపోతే వాళ్ళు కూడా ఒక పక్కన నుంచి ఈయన పార్టీ మారుతున్నాడు, ఈయన ఇదట్లా ఈయన ఇట్లా అని చెప్పేసి మా క్యారెక్టర్ మీద కూడా అది ఇది చేస్తూ ఉండడం అనేది కూడా వాళ్ళ సమంజసం కాదు. రాజకీయాలంటే రాజకీయాలుగానే చూసుకోవాలా. సరే, మీ యొక్క గొప్పతనం కోసం మీరు ఏదైనా చేసుకుంటే చేసుకోవచ్చు, మేము కాదంటంలా. కానీ ఇన్ని విధాల శ్రేయస్కరమైనటువంటి నియోజకవర్గం గిద్దలూరు. గిద్దలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ నాయకుడు పోటీ చేసినప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి గెలుపు అవకాశాలు ఉన్నటువంటి నియోజకవర్గం.